హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. కానీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. అసలు మన తెలంగాణలో ఇప్పటివరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎంతవరకు జమ చేయడం అయితే జరిగింది, అలాగే ఈ రోజున వచ్చేసి మనకైతే సోమవారం ఉంది కాబట్టి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఏ విధంగా విడుదల చేసి మన ఖాతాలో జమ అవుతున్నాయి, అలాగే గతంలో చెప్పిన 6,000 రూపాయలు ఇస్తున్నారా లేదంటే మనకైతే 7,500 రూపాయలు ఇస్తున్నారు ఎకరానికి అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన job update YouTube ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? సో ఎప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో జనవరి 25వ తారీఖు నుంచి మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పారు కదా. కానీ మనకైతే డబ్బులు ఏ రోజున విడుదల అవుతున్నాయంటే జనవరి 27వ తారీఖు నుంచి డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. అప్పటి నుంచి మన తెలంగాణలో మార్చి నెల కల్లా వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికీ అందిస్తున్నామని గతంలో చెప్పారు. కానీ మనకైతే చెప్పిన విధంగా డబ్బులు మాత్రం ఏ మాత్రం డబ్బులు అయితే విడుదల కాలేదండి. దానికి గల కారణం ఏంటంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఇప్పటికే చాలాసార్లు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నో మీటింగ్లు అయితే చెప్పారండి. స్వయంగా వచ్చేసి మొన్న జరిగిన మీటింగ్లో కూడా ఆర్థిక ఇబ్బందులు వచ్చేసి మన తెలంగాణలో ఉన్నాయి, అందుకే పథకాలు లేట్ అవుతుంది. ఏదైనా సరే లేట్ అయినా సరే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఎట్లయినా సరే మేము డబ్బులు అనేది జమ చేసేస్తాం, ఏ పథకాలు చెప్పామో ఆ పథకాలు అనేది ప్రతి ఒక్కరికైతే అందించేసి బాధ్యత మాదే అనేది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మేము తీసుకున్నామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు దాకా మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన 9,000 కోట్ల రూపాయలలో ఇప్పుడే దాకా మన 4,700 కోట్ల రూపాయల వరకు అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. మిగతా ఏదైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో అవి కూడా మనకైతే డబ్బులు జమ చేస్తున్నట్టు మొన్న సోమవారం రోజు నుంచి చెప్పారు కదా. అప్పటి నుంచి మన తెలంగాణలో డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటిదాకా చూసుకుంటే మన తెలంగాణలో కేవలం రైతుల భరోసా సంబంధించిన డబ్బులు అనేది 6 ఎకరాలు కలిగిన వారికి అయితే రావడం అయితే జరిగింది. 7 ఎకరాల పై ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే జమ కాలేదని ఇప్పటి నుంచి వచ్చేసి వాళ్ళు కూడా డబ్బులు జమ అవుతున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున 7 ఎకరాలు కలిగిన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఓకేనా?